Hello everyone, ఈ వీడియోలో మనము మొబైల్ display గురించి డీటెయిల్గా తెలుసుకుందాము. First of all mobile display size అంటే ఏంటో చూద్దాము. ఇప్పుడు ఒక మొబైల్ తీసుకుంటే ఆ మొబైల్లో యాక్టివ్ స్క్రీన్ మీద ఒక కార్నర్ నుంచి ఆపోజిట్ కార్నర్ వరకు ఎన్ని ఇంచెస్ కానీ లేకపోతే సెంటీమీటర్స్ కానీ ఉంటాయో దాన్నే మన display size అని చెప్తాము. ఇప్పుడు ఈ సైజుని బట్టి మొబైల్స్ డిఫరెంట్ కేటగిరీస్గా డివైడ్ అయ్యాయి. ఇప్పుడు స్మాల్ మొబైల్స్ అప్ టు మీకు సిక్స్ పాయింట్ టూ ఇంచెస్ వరకు ఉంటుంది. మిడ్ రేంజ్ అయితే సిక్స్ పాయింట్ త్రీ నుంచి సిక్స్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ వరకు ఉంటుంది. అదే లార్జ్ మొబైల్స్ అయితే సిక్స్ పాయింట్ సిక్స్ నుంచి సిక్స్ పాయింట్ ఎయిట్ ఇంచెస్ ఉంటాయి. ఇప్పుడు అల్ట్రా లార్జ్ అనుకోండి, సారీ వెరీ లార్జ్ మొబైల్స్ అయితే మీకు more than six point nine inches ఉంటుంది. ఇప్పుడు ఫోల్డబుల్ మొబైల్స్ ఉన్నాయి కదా, అవి కొంచెం డిఫరెంట్ కేటగిరీస్లో వస్తాయండి. ఇప్పుడు ఫోల్డబుల్ మొబైల్స్లో మీకు ఫోల్డ్ చేసి ఉంటే అవి చిన్నగా కనిపిస్తుంది మొబైల్. సో మీకు అప్పుడు ఒక సైజ్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. అదే అన్ఫోల్డ్ చేస్తే ఆ మొబైల్ యొక్క స్క్రీన్ సైజ్ అనేది కొంచెం బిగ్గా ఉంటుంది. సో అది డిఫర్ అవుతుంది ఫోల్డబుల్కి అన్ఫోల్డ్ చేసిన తర్వాత. సో నాకు ఒక చిన్న రిక్వెస్ట్, మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డిస్ప్లేస్ చూద్దాము. ఎల్సిడీస్ అండ్ AMOLED డిస్ప్లేస్ వచ్చి ప్రజెంట్ మార్కెట్లో కాంపిటీటర్గా ఉన్నాయి. ఎల్సిడి అంటే లిక్విడ్ క్రిస్టల్ display అంటారు. ఈ ఎల్సిడిలో మీకు బ్యాక్ లైట్ యూజ్ చేసుకొని కన్సిస్టెంట్ లైట్ని అయితే ప్రొడ్యూస్ చేస్తుంది మనకి display మీద. సో ఇది కొంచెం మీకు పవర్ని, బ్యాటరీని ఎక్కువగానే కన్జ్యూమ్ చేసుకుంటుంది కన్సిస్టెంట్గా. ప్లస్ AMOLED display వచ్చి మీకు ఎటువంటి బ్యాక్ లైట్ అయితే యూజ్ చేసుకోదు. ఈచ్ పిక్సెల్ మీకు సపరేట్గా లైట్ని అయితే ప్రొడ్యూస్ చేస్తుంది. సో ఇక్కడ మీకు బ్యాక్గ్రౌండ్లో బ్లాక్ కలర్స్ కానీ ఉంటే అప్పుడు ఈ పిక్సెల్స్ అనేది కొంచెం ఆఫ్ అవుతాయి. సో బ్లాక్ అనేది న్యాచురల్గా మనకి విజిబుల్ అవుతుంది. వేరియంట్స్ ఆఫ్ AMOLED స్క్రీన్స్ చూద్దాము. Super AMOLED, super AMOLED plus, dynamic AMOLED, dynamic AMOLED two X, fluid AMOLED ఇవన్నీ ఉన్నాయి. ఫ్లూయిడ్ AMOLED అంటే up to one twenty Hertz refresh rate use చేస్తున్నారు. ఇది వన్ ప్లస్లో ఆల్రెడీ యూజ్ చేస్తున్నట్టున్నారు. సో పెర్ఫార్మెన్స్ ఫ్యాక్టర్స్ చూద్దాము. రిజల్యూషన్ రిజల్యూషన్ ఎంత ఎక్కువగా ఉంటే మీకు అంత స్క్రీన్ యొక్క క్వాలిటీ బాగుంటుంది. పీపీఐ పిక్సెల్స్ పర్ ఇంచ్, ఈ పిక్సెల్స్ పర్ ఇంచ్ కూడా ఎంత ఎక్కువగా ఉంటే మీకు స్క్రీన్ అనేది అంత షార్ప్నెస్ ఎక్కువగా ఉంటుంది.
తర్వాత రీఫ్రెష్ రేటు రీఫ్రెష్ రేటు ఎక్కువగా ఉంటే మీకు స్క్రీన్ అనేది స్మూత్గా ఉంటుంది. నార్మల్గా మీకు రీఫ్రెష్ రేట్ని హెర్ట్జ్తో కొలుస్తారు. ఇది sixty hertz, one twenty hertz ఆ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఐడియల్గా సిక్స్టీ హెర్ట్జ్ ఉంటే బాగానే స్మూత్గా ఉన్నట్టే ఉంటుంది. కానీ గేమర్స్కి కొంచెం ఎక్కువ స్మూత్గా కావాలి అనుకున్న వాళ్ళకి వన్ ట్వంటీ హెర్ట్జ్ అనేది గుడ్ ఆప్షన్. ప్లస్ మీకు బ్రైట్నెస్ అండ్ కాంట్రాస్ట్ చూస్తే ఇప్పుడు బ్రైట్నెస్ అనేది ఎన్ఐటీస్లో కొలుస్తారు. ఈ బ్రైట్నెస్ అనేది ఎంత ఎక్కువగా ఉంటే మీకు అవుట్ సైడ్ అనమాట, అవుట్డోర్స్లో మీకు మొబైల్లో రీడబుల్గా ఉండాలి అంటే బ్రైట్నెస్ ఎక్కువగా ఉండాలి. ఇండోర్లో అయితే మీకు three hundred to five hundred N I Ts ఉంటే సరిపోతుంది. అదే అవుట్డోర్లో కావాలి అనుకుంటే మీ మొబైల్ రీడబుల్గా ఉండాలి అంటే సిక్స్ హండ్రెడ్ ఎన్ఐటీస్ కన్నా ఎక్కువగా ఉండాలి, అప్పుడు మీకు రీడబుల్ బాగుంటుంది. ప్లస్ డ్యూరబిలిటీ, ఐ కంఫర్ట్ చూద్దాము. డ్యూరబిలిటీ విషయానికి వస్తే ఎల్సిడి డిస్ప్లేస్ వచ్చి మనకి బాగా డ్యూరబుల్గా ఉంటుంది, లాంగ్ లాస్టింగ్గా యూజ్ చేయొచ్చు. చాలాసేపు స్క్రీన్ ఓపెన్ చేసినా కానీ ఏమీ కాదు కంపేర్ టు ఆమ్లాయిడ్ డిస్ప్లేస్ని కంపేర్ చేసుకుంటే. ప్లస్ ఐ కంఫర్ట్ కూడా ఎల్సిడి డిస్ప్లేస్లోనే బాగా ఉంది. ఎల్సిడి డిస్ప్లేస్లో మీకు ఐస్కి కూడా ఎక్కువగా స్ట్రెయిన్ అయ్యే అవకాశం లేదు కంపేర్ టు ఆమ్లాయిడ్ display. ఆమ్లాయిడ్లో అయితే మీకు ఐస్ స్ట్రెయిన్ అయ్యే ఛాన్స్ ఉంది. చాలాసేపు మనం మొబైల్ని చూస్తూ ఉంటే ఐస్ కొంచెం ఇష్యూ డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంది. ఎందుకంటే వీళ్ళు పీడబ్ల్యూఎం అనే డిమ్మింగ్ టెక్నాలజీ యూజ్ చేస్తున్నారు అందుకోసం. సో బ్యాటరీ ఇంపాక్ట్ చూస్తే మీకు రీఫ్రెష్ రేట్ ఎక్కువగా ఉంటే బ్యాటరీ కన్జంప్షన్ అనేది ఎక్కువగా ఉంటుంది. బ్రైట్నెస్ ఎక్కువగా ఉంటే బ్యాటరీ కన్జంప్షన్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఆమ్లాయిడ్ స్క్రీన్తో మీకు బ్యాటరీ కొంచెం సేవ్ చేసుకోవచ్చు. అది ఎప్పుడంటే బ్యాక్గ్రౌండ్లో మీకు డార్క్ బ్యాక్గ్రౌండ్ ఉంటే అప్పుడు మీకు కొంచెం సేవ్ అవుతుంది ఆమ్లాయిడ్ స్క్రీన్తో. ఎల్సిడి అనేది కన్సిస్టెంట్గా మీకు బ్యాటరీని కన్జ్యూమ్ చేసుకుంటుంది. ప్రైస్ వేరియంట్స్ చూస్తే మీకు ఎల్సిడి అనేది చీప్గానే ఉంటుంది. కానీ ప్రజెంట్ మార్కెట్లో ఏం చెప్తున్నారంటే ఆమ్లాయిడ్ డిస్ప్లేస్ వచ్చి కంపేర్ టు ఎల్సిడి కన్నా తక్కువ రేట్కే వస్తున్నాయి అని చెప్తున్నారు. AMOLED displays present entry level, mid range and premium mobiles అన్నిట్లోనూ ప్రొవైడ్ చేస్తున్నారు. ప్రైస్ వచ్చి మీకు not only అంటే ప్రైస్ ఇప్పుడు మీకు display మీదే ఆధారపడి ఉండదు. ఇది మొబైల్ యొక్క కంపెనీ మీద ప్లస్ ఫీచర్స్, మార్కెటింగ్ పొజిషన్ మీద డిపెండ్ అయి ఉంటుంది.
సో ఫైనల్గా నా ఒపీనియన్ ఏంటి అంటే, ఇప్పుడు మీకు డ్యూరబుల్ లాంగ్ లాస్టింగ్ కావాలి అనుకుంటే, ఐస్ స్ట్రైన్ కూడా ఎక్కువగా ఉండకూడదు అనుకుంటే ఎల్సిడి స్క్రీన్ అనేది బెస్ట్ ఆప్షన్. బట్ ఇది ఏం చేస్తుందంటే బ్యాటరీ కన్సంప్షన్ అనేది మీకు స్టేబుల్గా కన్జ్యూమ్ చేసుకుంటుంది. ఎందుకంటే బ్యాక్గ్రౌండ్లో బ్యాక్ లైట్ అనేది ఎప్పుడూ ఆన్లోనే ఉంటుంది కాబట్టి. సో బ్యాటరీ కొంచెం సేవ్ అవ్వాలి అనుకుంటే AMOLED స్క్రీన్ అనేది బెస్ట్ ఆప్షన్. ఎందుకంటే ఇందులో బ్యాక్ లైట్ అనేది ఉండదు. మీకు బ్యాక్గ్రౌండ్లో బ్లాక్ థీమ్స్, బ్లాక్ కానీ కలర్స్ కానీ ఉంటే మీకు బ్యాటరీ కొంచెం సేవ్ అవుతుంది. ఇంతే అండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి. మీకేమన్నా ఇందులో డౌట్ ఉంటే ఖచ్చితంగా కమెంట్ చేయండి. Thank you.